అందరికీ నమస్కారం. రాష్ట్రంలో వైకాపా ప్రధాన ప్రతిపక్ష వైకాపాలో భయం పట్టుకుంది. ఆ పార్టీని భ్రష్టు పట్టించిన నేతల్లో వల్లభనేని వంశీ అరెస్ట్ కావడం సంచలనంగా మారింది. వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీలోని ఐదారుగురు శాసనసభ్యుల వ్యవహారం, యాస, భాష తీవ్ర చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలో ఆ పార్టీ అతఃపాతాళానికి వెళ్ళడానికి కారణమైంది. అందులో కొడాలి నాని, వల్లభనేని వంశీ గారు, అనిల్, రాంబాబు అలాంటి వ్యక్తులు ఆ పార్టీకి తీవ్ర నష్టం కలిగించారు. ప్రస్తుతం గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీని తెదేపా కార్యాలయం దాడి ఘటనలో పోలీసులు అరెస్ట్ చేశారు. వాస్తవానికి ఆ కేసు ఇచ్చిన ఫిర్యాదుదారుని ఆయన అనుచరులు ఆయన బెదిరించడంతో కేసు తీవ్ర మలుపు తిరిగి ఆయన మెడకు చుట్టుకుంది. ఆ కేసు వ్యవహారంలో ఆయన వ్యవహార శైలిపై పోలీసులు నిఘా ఉంచారు. ఫిర్యాదుదారునిపై బెదిరింపులకు దిగడంతో పోలీసులు అలర్ట్ అయి అతన్ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. విజయవాడ కోర్టు అతడికి పద్నాలుగు రోజులు డిమాండ్ విధించింది. ఈ నేపథ్యంలో కటకటాల పాలయ్యారు. ఆయనతో పాటు మరో ఇద్దరు అనుచరులు కూడా జైలు పాలు కావడం గమనార్హం. ఇలా జరుగుతుండగా వైకాపాలో మిగిలిన నలుగురు ఐదుగురిపై చర్చ నడుస్తుంది. ఇందులో గన్నవరం అయిపోయింది, గుడివాడ మొదలైందంటూ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరుగుతుంది. ఇలా నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని అన్నట్లుగా విస్తృత ప్రచారం తెదేపా సోషల్ మీడియాతో పాటు ఇతర సోషల్ మీడియాలో నడుస్తుంది. ఇలా ఆ పార్టీ వైకాపా ముఖ్యంగా పెద్ద నాయకులు కూడా అరెస్టు వ్యవహారంలో, వల్లభనేని అర వంశీ అరెస్టు వ్యవహారంలో నోరు మెదపకపోవడం తీవ్ర చర్చ నడుస్తుంది. వల్లభనేని వంశీ వైకాపాకు ముఖ్య నాయకుడు. అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా వ్యవహరించారు. ఆయన అంతకుముందు టీడీపీలో ఉండగా రెండు దఫాలు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా కూడా గెలిచారు. ఆ టైంలో మంచి పేరున్న వంశీ వైకాపాలో చేరిన తర్వాత పార్టీ వ్యవహారానికి అనుగుణంగా వ్యవహరించడం, ఆయన భాష, యాస తీవ్ర విమర్శలకు తావిచ్చింది. వ్యంగ్యంగా మాట్లాడడం, ప్రత్యర్థులను దూషించడం లాంటివి గన్నవరం నియోజకవర్గ ప్రజలు స్వాగతించలేదు. దీంతో గత ఎన్నికల్లో ముప్పై ఏడు వేలు పైచిలుకు ఓట్లతో ఓటమి చెందారు. ఇవన్నీ ఆయనకు గుణపాఠాలు కాగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళారు దాదాపు. ఇలాంటి పరిస్థితుల నుంచి ఆయన గట్టెక్కడం కష్టం అన్న భావన అక్కడ వారిలో వ్యక్తమవుతుంది. వైకాపా ముఖ్య నాయకులు వల్లభనేని వంశీ పట్ల దూరంగా ఉన్నారన్న చర్చ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుంది. ఆయన అరెస్టు వ్యవహారం నుంచి జైలు మెట్లెక్కే వరకు వైకాపా నాయకులు ఖండించకపోవడం పెద్ద చర్చ నడుస్తుంది. ఒక బొత్స సత్యనారాయణ లాంటి వ్యక్తులు మాత్రమే అరకొరగా స్పందించారు. ముఖ్య నాయకుడు జగన్మోహన్ రెడ్డి నుంచి ఇతర నేతలు ఎవరూ ఆయన అరెస్టును ఖండించలేదు. ఇలా భయపడ్డారన్న చర్చ కూడా జనం నుంచి వస్తుంది. ఇలా ఐదు ఆరుగురు పట్ల ఇదే తీరుగా వ్యవహరిస్తారా జగన్మోహన్ రెడ్డి గారు అనే చర్చ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుంది. ఇది వైకాపాలో ముఖ్యంగా ఆ నేతల్లో ఆత్మస్థైర్యం దెబ్బతీసే పరిస్థితి. ఇలా one two three four five అరెస్టులు వరుసగా ఉంటాయని తెదేపా వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో వైకాపా మరింత ఆందోళనకర పరిస్థితి నెలకొంది. ఆ పార్టీలో ముఖ్య నాయకులు నోరు మీద పోవడంతో పార్టీ పరిస్థితి ఏమిటన్న చర్చ కూడా నడుస్తుంది. ఇలా వల్లభనేని వంశీ వ్యవహారం ఎండ్ కార్డు పడగా మిగిలిన వారిలో కొడాలి నాని గారు, అనిల్, అంబటి రాంబాబు గారు, నాని ఇలాంటి నేతలు కూడా మున్ముందు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నట్లు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం. ఇలా ఏదేమైనా తెదేపాలో వల్లభనేని వంశీ అరెస్టుతో జోష్ పెరిగింది. ఆ పార్టీ నేతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ధన్యవాదాలు.